దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడటానికి మరొక సమయాన్ని మనకు అనుగ్రహించాడండి. జాగ్రత్తగా దేవుని మాటలు విని ఆ మాటలో ఉన్నటువంటి శక్తిని మీరు పొందుకొని మరి ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రేమతో కోరుకుంటూ ఉన్నాను. కీర్తనల గ్రంథము పదకొండో అధ్యాయము మూడవ వచనములో ఒక మాట ఉంది, మనం చదువుకుందాం. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజున దేవుడు మనతో తన వాక్యములో నుండి మాట్లాడుతూ ఉన్నాడు. పునాది అంటే మీ అందరికీ తెలుసు కదండి. ఏదైనా ఒక ఇల్లు కట్టాలి అన్నప్పుడు ఆ ఇంటికి బాగా లోతుగా మరి తవ్వి ఆ లోపల నుండి మంచి ఇనుము, మంచి సిమెంటు, మంచి ఇసుక కలిపి కదా ఒక మంచి ప్లాన్తో ఆ ఇంటికి పునాదులు వేయటం జరుగుతుంది. లేకపోతే ఆ ఇల్లు బాగా కట్టడానికి అవకాశం ఉండదు. ఒకవేళ కట్టాలని ఆలోచించినా ఆ ఇల్లు నిలవదు. కాబట్టి పునాది అనగానే మనకు ఖచ్చితంగా ఇల్లు గుర్తు వస్తుంది. లేక ఒక బ్రిడ్జి కట్టాలి, దానిపైగా ట్రైన్ వెళ్ళాలన్నా, దాని పైగా అనేకమైన వాహనాలు వెళ్ళాలన్నా ఒక బ్రిడ్జి కట్టాలి. ఆ బ్రిడ్జి కూడా ఒక పునాది ఉంటుందండి, మీ అందరికీ తెలుసు. అయితే ఈ రోజున దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. పునాది అనగానే మనకి ఇల్లు గుర్తొస్తుంది, బ్రిడ్జీలు గుర్తొస్తా ఉన్నాయి. ఏదైనా సరే ఒక పనికి పునాది, ఒక ఒక కట్టడానికి పునాది ఉంటుంది. అయితే మానవ జీవితానికి కూడా మరి పునాది ఉందండి. దానిని ఈరోజు దేవుడు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. నేను మీతో చెప్పాలనుకుని ఇక్కడికి వచ్చి నిలబడలేదు, కానీ పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ విషయాలు మీకు తెలియజేస్తూ ఉన్నా. అదేమిటో తెలుసా? ఒక తల్లిగా, ఒక తండ్రిగా మీరు సక్రమమైన త్రోవలో నడుస్తూ మీ జీవితాలు పవిత్రంగా పరిశుద్ధంగా కాపాడుకొని దేవునిని సంతోషపెడుతూ ఈ లోకములో మీరు జీవిస్తూ ఉన్నట్లయితే మీరు కన్న పిల్లలకు మీరు పునాది రాళ్ళు అవుతారు. అందుకనే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుసువారందరూ ధన్యులు అని ప్రభు చెప్పాడు. తల్లిదండ్రులుగా మీరు ఏమి చేయాలి? తల్లిదండ్రులుగా దేవుని మార్గములో నడవాలి, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాలి కదా. ఈ రోజున ఎంతోమంది తల్లిదండ్రులు, ఇదిగో నా కుమారుడు నా మాట వింటలేదు, నా కుమార్తె నా మాట వింటలేదు, వారు నాకు లోబడట్లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నీ భార్య, ఇదిగో నీ భర్తకు నువ్వు లోబడుతున్నావా?
అయ్యా, ఈరోజు నీ భార్యను నువ్వు ప్రేమిస్తున్నావా? పునాది సరిగ్గా ఉంటే కదా ఆ కట్టడం సరిగ్గా కట్టడానికి కుదిరేది. గునాదిలో వంకపోయింది, గునాది వంకపోయిందండి, గోడ వంక రాకుండా ఉంటుందా? ఆలోచించండి. కాబట్టి అదే ఈ రోజున దేవుడు మనకు బయలుపరుస్తున్నాడు. ఒక మంచి కుటుంబం, ఒక మంచి వ్యక్తిగా మంచి జీవితం నువ్వు జీవించినప్పుడు నీ పిల్లలు కూడా మంచి ప్రవర్తన కలిగి నడుచుకుంటారు. అందుకనే బాలు నడవలసిన త్రోవ నేర్పాలి అన్నారు. నేర్పాలంటే నువ్వు నేర్చుకొని ఉండాలి కదా. ఒక తల్లిగా నువ్వు మంచి మార్గంలో నడుచుకుంటూ నువ్వు మంచి ప్రవర్తన కలిగి నీ జీవితాన్ని కాపాడుకున్నప్పుడు నీ పైన కట్టబడుతున్న నీ కుటుంబము కదా మంచి పునాది మీద కట్టబడే గృహముగా మారిపోతుందని దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు. అందుకనే ఆయన అంటున్నాడు, పునాది పాడైపోతే, పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏమి చేయగలరు? ఎవరన్నా వచ్చి నిన్ను బాగు చేయాలి, నీ కుటుంబాన్ని బాగు చేయాలి, నీ పిల్లలను ఆదుకోవాలి అనుకుంటే పునాది సరిగ్గా లేదు కదా. నీతిమంతులు వచ్చి ఏదో సహాయం చేయాలనుకుంటున్నారు, పునాది సరిగ్గా లేదు కదా. మంచి సిమెంటు కదా, మంచి క్వాలిటీ కలిగినటువంటి రాళ్ళు తీసుకొచ్చిన పునాది లేనప్పుడు ఎలా కట్టగలమండి అంటారు. కాబట్టి ఈ రోజున ప్రియమైన దేవుని పిల్లలారా, కుటుంబ వ్యవస్థ అనేది సరిగ్గా ఉంటే సమాజం కూడా మంచి సమాజం సృష్టించబడుతుంది. కనుక దేవుడు అందుకే చెప్పాడు, పునాది పాడైపోతే, పునాదులు పాడై ఉండగా నీతిమంతులు ఏమి చేయగలరు? కాబట్టి మనం మన జీవితాలను పరీక్షించుకొని ఏదైనా అవకతవకలుంటే ఈ రోజున సరిచేసుకొని రేపు నీ పిల్లలు పెద్దవాళ్ళై వాళ్ళ జీవితాలు సర్వనాశనం కాకమునుపే నీవు సరైనటువంటి మరి రీతిలో ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని దేవునికి ఇష్టమైన జీవితాన్ని కలిగి నడుచుకోవాలని ఈ రోజున దేవుడు నీతో ఈ విషయాలన్నీ తెలియజేస్తామన్నాడు. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన తండ్రి, ప్రేమ స్వరూపి, నీకు వందనాలయ్యా. ఈరోజు మాకిచ్చిన ఈ సందేశాన్ని బట్టి వందనాలు. ఈ రోజున తల్లిదండ్రులు ఎందరో దారి తప్పిపోయి అయ్యా వారి జీవితాలు పాడు చేసుకున్నారు. వాళ్ళకు పుట్టిన పిల్లలు చివరికి భయంకరమైన స్థితిలో వాళ్ళ జీవితాలు మా ఎదుట కనబడతా ఉన్నాయి. అందుకనే ఈ రోజున ప్రభు తల్లిదండ్రులుగా చక్కపరచబడితే, వాక్యములో కట్టబడితే, వాక్యం మీద పునాదులు వేసుకొని ఆ తల్లిదండ్రులు వాక్య ప్రకారం నడుచుకుంటే ఆ పిల్లలు కూడా అదే స్థితిలో ఆశీర్వాదకరమైన జీవితాన్ని పొందుకుంటారని మాకిచ్చిన సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ అట్టి భాగ్యం మా అందరికీ దయచేసి అయా మంచి సమాజాన్ని మేము సృష్టించుకోవటానికి కృప చూపించి నీ వాక్యపు కొలతలలో మా జీవితాలు కట్టుకొని మా పిల్లలను ఆ వాక్యములో పెంచడానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.